హాయ్ అండి అందరికీ, welcome back to VM Rayalaseema mothers food vlogs. ఇవాళ మన recipe tasty and juicy carrot khoa jamun. పండగలైనా functions అయినా ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా సింపుల్గా ఈ స్వీట్ని చేసి సర్వ్ చేయండి. ఏ షాప్ నుంచి తెచ్చారు ఈ స్వీట్ని, టేస్ట్ అదిరిపోయింది అని అందరూ అడగటం పక్కా, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మొత్తాన్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ tasty and juicy carrot khoa jamun ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక బౌల్లో అరకప్పు పంచదార వేసుకొని ఒక కప్పు వాటర్ వేసి పంచదార కరిగి మరుగుతున్నప్పుడు అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి తీగపాకం వచ్చేంత వరకు ఉంచి పక్క నుంచి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో క్రష్ చేసిన కోవాని వేసి ఈ కన్సిస్టెన్సీలోకి దగ్గర పడేంత వరకు ఉంచి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక కప్పు క్యారెట్ పీసెస్ని మిక్సీలో వేసి వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన ఉంచాలి. తర్వాత ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి హీట్ అయ్యాక గ్రైండ్ చేసిన క్యారెట్ పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక కప్పు పాలు వేసి బాగా మరుగుతున్నప్పుడు అరకప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీలోకి దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచి చల్లార్చుకోవాలి. తయారు చేసుకున్న కోవాని చిన్న చిన్న బాల్స్ చేసుకొని పక్కన ఉంచాలి. తర్వాత గోరువెచ్చగా ఉన్న క్యారెట్ మిశ్రమాన్ని బలం ఉపయోగిస్తూ శుభ్రంగా మెదుపుకొని పిండి ముద్ద చేసి నెయ్యి రాసుకున్న చేతులతో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మధ్యలో కోవా బాల్స్ని పెట్టి ఎడ్జెస్ అన్నిటినీ జాగ్రత్తగా క్లోజ్ చేసుకొని మళ్ళీ చూపించిన విధంగా ప్రెస్ చేసుకొని నెయ్యి కానీ ఆయిల్ని కానీ అప్లై చేసిన ప్లేట్లో పెట్టి పక్కన ఉంచుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక స్టఫ్ చేసిన స్వీట్ పీసెస్ని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, లేదు అంటే స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసి ఇలా కాసేపు డిప్ చేసుకొని 2 to 3 minutes అలాగే ఉంచి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో tasty and juicy carrot khoa jamun ready. ఇందులో ఉండే క్యారెట్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకైనా పెద్దలకైనా కంటి చూపుకి, బ్లడ్ షుగర్ లెవెల్ బ్యాలెన్సింగ్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో ఈ విధంగా క్యారెట్ కోవా జామున్ చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ రెసిపీ ఎంతో సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for supporting us friends.